కాకరకాయ జ్యూస్ కానీ కాకరకాయతో చేసిన పదార్థాలు కానీ చాలా హెల్త్కి మంచిది. ఈరోజు మీ ముందరికి కాకరకాయ పల్లీలు కుట్టయితే తీసుకొని వచ్చాను. టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. చేదు గట్రా ఎక్కడా అనిపించదు. తింటూ ఉంటే రెండు ముద్దలు తిను అనిపించేటట్టు ఉంటుంది. ఏ వెజిటేబుల్ కానీ ఫ్రూట్స్ కానీ తేంగానే మనం ఫస్ట్ క్లీన్ చేసుకోవటం మంచిది. పురుగులు అవి వాటి మీద పారాడు ఉంటాయి కదా. ఈ కాకరకాయలు మాత్రం మనయేనండి. లాస్ట్ టైం వేసినాయి. ప్రజెంట్ మనం ఆపు పెట్టున్నాం గార్డెన్ని. చెయ్యాలి పని. మా నెల్లూరులో ఎక్కువ ఎండలు అయితే కురుస్తున్నాయి. వానలు రాకుండా ఎండలు కురుస్తున్నాయండి. ఆరు ముక్కలు కానీ నాలుగు ముక్కలు కానీ కట్ చేసుకున్నాక గింజలు తీసేసేయండి. గింజ తగులుతూ ఉంటే నాలుగుకి ఏదోలా ఉంటుంది కదా. అలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక స్టవ్ అయితే వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత కొంచెం చింతపండు రవ్వంత మనకి ఉప్పు వేసుకొని దాంట్లో సుతమారంగా మన కాకరకాయల్ని నైస్గా ఈక్వల్గా పడవల్లా ఉండే కాకరకాయలు వదలండి. టేస్ట్లో అయితే అమోఘంగా ఉంటుందండి. మనం తాలింపుల కన్నా దీన్ని మనము అలా కలుపుకొని తినేదానికి ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే పసుపు యాడ్ చేసుకోండి. ఇలా ఒక నలభై నిమిషాలు కుక్ అయితే చాలండి, ఎక్కువ అవసరం లే. డైరెక్ట్గా ఆయిల్లో అనుకో అంత టేస్ట్ ఉండదు. కొంచెం కాకరకాయని మాత్రం కొంచెం ఇలా చేస్తేనే దాని రుచి అనేది. వడకట్టి పక్కన పెట్టేసుకున్నాక ఇంకో బాండలు తీసుకోండి. అంత ఏచనపప్పు వేసుకోండి. ఇంకొంచెం పిడికిడు ఎక్కువ వేసుకోబోయ్, ఎందుకంటే పల్లీలు చాలా మంచిది వేయించినవి తింటే. ఆయిల్లో వేయించిన వాటికన్నా ఇలా వేయించినవి ఇంకా టేస్ట్గా ఉంటాయండి. సుతమారంగా సన్నటి సెగ మీద అలా ఇలా ఇలా అలా తిప్పుతూ వేయించినాయి అలా ఒక పళ్ళెంలోకి తీసుకొని దాన్ని చల్లారనిచ్చినాక, ఏమండోయ్ చల్లారిచ్చినాక దాని మీద అంతా పట్టుని సుతమారంగా తీ అన్నీ తీయాల్సిన అవసరం అయితే లేదు. అడపాదడప ఎక్కువ పొట్టు అయిపోతుంది కదా, అందుకోసంగా. ఐదు కాకరకాయలు కంఫర్ట్గా ఇద్దరు మనుషులు తినొచ్చండి. కూసంత చిన్న చెయ్యలేండి నాది, బడా బడా బాండీలు చేయలేనుగా. ముందుగానే నానబెట్టుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు మన మసాలాకి ఏం కావాలంటే పల్లీలు కొబ్బరి వేయించింది ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని దాంట్లోకి మన ఎండుమిరకాయలు బాగా నానేటట్టు ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానిన తర్వాత అమోఘంగా ఉంటుంది. మన మసాలాకి గట్టిగా పట్టుకుంది. దీంట్లో కరివేపాకు, తెల్లగడ్డలు, కూసంత కల్లుప్పేసి మిక్సీ బట్టి పక్కన పెట్టేసుకుందామా. ఇప్పుడైతే బాండలు పెట్టుకొని దాన్ని ఆయిల్ వేగిన తర్వాత మన పోపు అనేది వేసుకుందాం. ఇందాక మసాలాలోకి పసుపు కూడా యాడ్ చేసుకోండి. విడిగా యాడ్ చేసుకునే కన్నా అలా యాడ్ చేసుకున్నామంటే ఇంకా అమోఘంగా ఉంటుంది. ఇందాకటి కాకరకాయ ఉంది కదా, మనం ఫార్టీ పర్సెంట్ కుక్ చేసింది, దాన్ని సన్నటి సెగ మీద ఆయిల్లో, బేసిక్ పాయింట్ ఏంటంటే ఆయిల్లో ఆ కాకరకాయ మగ్గాల. మగ్గిన దాంట్లోకి ఇందాకటి మన మసాలా, ఇంత మసాలానా ఐదిట్లకి అనుకుంటున్నారా? అసలు కాకరకాయలో పల్లీ కారం కుట్టే మెయిన్ అండి. అలా సన్నటి సెగ మీద మన కాకరకాయలు చూడండి, మెదక్కుండా వేయించుకున్న కాకరకాయల్లోకి ఇలా మన మసాలా యాడ్ చేసుకొని కొంచెం ఉప్పు తక్కువ ఉన్నదనుకోండి, సాల్ట్ ఏమన్నా యాడ్ చేసుకొని సన్నటి సెగ మీద అలా ఇలా ఇలా అలా కలుపుతూ లో మాత్రం పెట్టకండి, ఎందుకంటే పల్లీల నుంచి ఆయిల్ బయటకు వస్తుంది. ఇప్పుడైతే మన కాకరకాయ పల్లీ కారం కుట్టు అయితే అదిరిపోతుందండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. కాకరకాయ ఫార్టీ పర్సెంటే కుక్ అవ్వటం వల్ల మసాలా ఎక్కడ డిస్టర్బ్ అవ్వకుండా చాలా అమృతం అంటే అమృతంగా ఉంది. ఈరోజైతే నా డైట్ విషయంలో కొంచెం జాగ్రత్తల కోసం నీరు రాగి దోశ చేసుకున్న దాన్ని అలా ఎత్తుకొని ఇలా నోట్లో పెట్టుకుంటే ఉందండి టేస్టు, మాటలు లేవు. రైస్లోకి అయితే ఇంకా అమోఘం. ఇలా మంచి మంచి వీడియోస్తో ఎప్పటికప్పటికి మీ ముందర ఉండేదానికి ట్రై.